హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా హోటల్ స్టైల్లో బంగాళదుంప కుర్మా ఎలా చేస్తారో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తానండి. మీరు ఫస్ట్ టైం కనుక ఈ బంగాళదుంప కుర్మా చేస్తున్నట్టయితే ఖచ్చితంగా నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే చేసుకోండి. చాలా అంటే చాలా యమ్మీగా వస్తుంది. ఇప్పుడు కార్తీక మాసం కదండి, చికెన్ చాలా మంది తినరు కదా. చికెన్ రీప్లేస్మెంట్గా ఇలా నేను చూపించినట్టు బంగాళదుంప కుర్మా అనేది చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళందరికీ. మళ్ళీ మళ్ళీ చేయమని అయితే ఇదే అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ బంగాళదుంప కుర్మా హోటల్ స్టైల్ ఎలా చేస్తారో అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత మీకు కావాలనుకుంటే బటర్ అండ్ ఆయిల్ రెండు వేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ అండ్ కొంచెం బటర్ అనేది, నేను మాత్రం మొత్తం ఆయిల్తోనే చేస్తున్నాను. త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అక్కడ హాఫ్ స్పూన్ నేను అక్కడ షాజీరా వేసుకున్నాను. షాజీరా వేసుకున్న క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకే మీకు అక్కడ మళ్ళీ లైట్గా వేసి చూపించాను. షాజీరా కొంచెం అలా వేగుతున్నప్పుడే దాంట్లో ఐదు ఉల్లిపాయలు అనేవి పైన పొట్టు తీసేసి వాష్ చేసుకుని అలా కట్టర్లో వేసుకున్నానండి. సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక కట్టర్ లేకపోతే మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి ఉల్లిపాయలు అనేవి. ఎందుకంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది హోటల్ స్టైల్లో రావాలంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోవాలండి మెత్తగా.
చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న కోసం.
అందుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసానండి. ఈ రెసిపీ అనేది మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టకుండానే మన ఉల్లిపాయ అనేది మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ అనేది కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ రావాలి. సో ఉల్లిపాయ అనేది దగ్గర పడుతుంది చూడండి, కొంచెం ఆయిల్ పైకి వచ్చేసి అప్పటి వరకు అయితే మనం ఉల్లిపాయ అనేది ఖచ్చితంగా వేపుకోవాలి. సో చూసారండి, ఉల్లిపాయ మంచిగా కలర్ చేంజ్ అయింది కదా. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మరి ఎక్కువ ఘాటుగా ఉండదు ఈ కుర్మా అనేది, అలానే మరి చప్పగా ఉండదండి, మీడియంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది ఇలా చేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి అలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయి కరివేపాకు అనేది వేగాలండి. అప్పటి వరకు అయితే మనం మగ్గించుకోవాలి. సో చూసారా అండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గిపోయింది అండ్ కరివేపాకు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక త్రీ స్పూన్స్ అన్న టూ స్పూన్స్ అన్న ఫుల్ స్పూన్గా కారం వేసుకొని వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ కొంచెం హాఫ్ స్పూన్ ఇక్కడ సాల్ట్ వేసుకోండి. ముందు వేసాం కదా సాల్ట్ అనేది, ఇక్కడ హాఫ్ స్పూన్ వేసాము. మొత్తం వన్ స్పూన్ సాల్ట్ వేసినట్టు అర్థం అండి. వన్ స్పూన్ కల్లుప్పు వేసాము. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేయాలి అలా వీడియోలో చూపిస్తున్నట్టు పైకి ఆయిల్ వచ్చే వరకు. మూత పెట్టకండి ఎక్కడ ఇప్పటి వరకు. సో చూసారు కదండి, పైకి ఆయిల్ వచ్చేసింది కదా. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందాక మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు వేయండి. ఎప్పుడన్నా పెరుగు ఏ రెసిపీస్లో వేస్తున్నా ఫ్లేమ్ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. పెరుగు అన్నా డైరీ ప్రొడక్ట్స్ అన్నా, అప్పుడు మనకి ఎక్కడ విరిగిపోకుండా ఉంటుంది. సో పెరుగు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను, చూసారు కదా. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం అలా బాయిల్ రానివ్వాలండి. కొంచెం అలా బాయిల్ రానిచ్చి పైకి అలా ఆయిల్ వస్తుంది చూడండి. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత పక్కనే ఒక నాలుగు బంగాళదుంపలు అయితే ఉడకబెట్టుకుని పెట్టుకున్నానండి.
మీరు తీసుకున్న నాలుగు బంగాళదుంపలకి ఐదు ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఆరన్నా వేసుకోవచ్చండి, మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. అంతకన్నా తక్కువ అయితే వేసుకోకండి, ఎందుకంటే కొంచెం సమానంగా ఉంటే బాగుంటుంది ఉల్లిపాయ అండ్ బంగాళదుంప. సో బంగాళదుంప ముక్కలేమో సగమేమో ముక్కలుగా వేసుకున్నాను, కొన్నేమో స్మాష్ చేసుకు వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి అలా మిక్స్ చేసేసి జస్ట్ ముక్కలు మునిగే అంతే వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోకండి, మరీ పల్చగా ఉంటే బాగుండదు. అలా ఒక వన్ కప్ వాటర్ అయితే పోసేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకున్నానండి. జస్ట్ పెరుగు వేసినప్పుడే మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారండి పైకి ఆయిల్ వచ్చేసింది కదా, అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఏమో అక్కడ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా లేని వాళ్ళు చికెన్ మసాలా అయినా వన్ స్పూన్ వేసుకోండి, గరం మసాలా అయితే టూ స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ స్పూన్ ఏమో నేను అక్కడ కస్తూరి మేతి వేసి పౌడర్ వేసుకున్నానండి. లీఫ్నే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. లీఫ్ అయితే కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వచ్చేస్తుందండి, చూసుకొని వేసుకోండి కస్తూరి మేతి అనేది ఎప్పుడన్నా రెసిపీస్లో. ఒక్కసారి అయితే మొత్తం మిక్స్ చేసేసుకొని చూడండి, ఇక్కడే సాల్ట్ ఏదన్నా కావాలంటే చెక్ చేసుకోండి. ఇలా అయితే పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో దించే ఒక టూ సెకండ్స్ ముందు మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నట్టయితే ఒక టూ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పాల మీద మీగడన్నా వేసుకోవచ్చండి, రెండు మంచి టేస్ట్ ఇస్తుంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారా ఎంత బాగుందో. ఇలా చేసుకుంటేనే కొంతసేపటికి మనకి థిక్ గ్రేవీ అవుతుందండి. మరి థిక్గా చేసుకుంటే ఇంకా చిక్కబడి అంత బాగుండదు. సో ఎప్పుడైనా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కుర్మాస్ చేసేటప్పుడు ఇలా ఉండాలి.
ఫ్రెష్ క్రీమ్
వేసిన తర్వాత కొంచెం అలా బాయిల్ అవనిచ్చిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక గుప్పడి వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ హోటల్ స్టైల్ బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగా వచ్చిందండి. వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది కదా, మంచి కలర్ అండ్ మంచి గ్రేవీ కన్సిస్టెన్సీగా వచ్చింది కదా. ఇలా నేను చూపించినట్టు మీరు కూడా ఇంట్లో ఇలా బంగాళదుంప కుర్మా అనేది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో చూస్తున్నప్పుడు మీకు హైప్ బటన్ ఆప్షన్ వస్తుందండి లాస్ట్లో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నాకు హైప్ ఆప్షన్ అనేది ప్రెస్ చేస్తే వీడియో అనేది ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది. Thank you so much for watching. Bye bye.